రోటరీ డిస్ట్రిక్ట్ 3150కు సంబంధించిన విస్తృత సమావేశాలు శని, ఆదివారాల్లో జరిగాయి. ఓ రిపోర్ట్. తొలి రోజు హైలాండ్లో జరిగిన రోటరీ డిస్ట్రిక్ట్ 3150 కేబినెట్ మెంబర్స్ సమావేశానికి, రెండవ రోజైన ఆదివారం కోనేరు లక్ష్మయ్య యూనివర్సిటీలో జరిగిన సమావేశాలకు కన్వీనర్గా ఆతిథ్య క్లబ్ mangalagiri రోటరీ తరపున ఇసునూరి అనిల్ చక్రవర్తి వ్యవహరించి యాక్టివ్ రోల్ పోషించారు. ఈ 2 రోజులు జరిగిన సమావేశాల్లో ప్రధానంగా పాల్గొన్న వారిలో కీనోట్ స్పీకర్గా ఆకెళ్ల రాఘవేంద్ర, త్వరలో డిస్ట్రిక్ట్ గవర్నర్గా బాధ్యతలు స్వీకరించనున్న రాంప్రసాద్, మాజీ గవర్నర్ శరత్ చంద్ర, రవి వడ్లమాని, శ్యామ్ పాటిబండ్ల, రమేష్ వంగర తదితరులు హాజరు కాగా, రోటరీ mangalagiri ప్రతినిధులుగా గాజుల శ్రీనివాసరావు, ఏ మురళీమోహన్, నిరంజన్ గుప్తా తదితరులు పాల్గొన్నారు. హాజరైన ప్రముఖులు అనిల్ చక్రవర్తి తదితరులు ఈ సందర్భంగా మాట్లాడారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రామ్ ప్రసాద్. నేను డిస్ట్రిక్ట్ గవర్నర్గా 2025-26 సంవత్సరాలుగా నియమించబడ్డాను. ఈరోజు మేము డిస్ట్రిక్ట్ 3150 రోటరీ మెంబర్స్ అందరం mangalagiriలో కలిసి మా వచ్చే సంవత్సరానికి గాను మా డిస్ట్రిక్ట్ టీమ్ క్యాబినెట్ మెంబర్స్ అందరికీ రాబోయే ఈరోజు మరి రేపు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లో మన డిస్ట్రిక్ట్ నుంచి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్సు మరియు బయట నుంచి వచ్చిండే ఆ సబ్జెక్ట్ స్పెషలిస్టులు అందరూ కలిసి దిశానిర్దేశం చేసుకొని మాకు రోటరీ ఇంటర్నేషనల్ వాళ్ళు ఇచ్చినటువంటి గోల్స్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలని దానికోసం మేధో మదనం కోసం ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ ఉన్నాము. మేమందరం మా rotary club Mangalagiri club president గాజుల శ్రీనివాసరావు గారు, అలాగే సెక్రటరీ గారు అండే మురళి గారు, అలాగే వీళ్ళిద్దరితో కూడా entire members of Rotary Club of mangalagiriలో ఉన్నటువంటి 70-80 మంది మెంబర్సు, వీరందరికీ డిస్ట్రిక్ట్కి మధ్యలో అనుసంధానకర్తగా మా ఇసునూరు అనిల్ చక్రవర్తి గారు యాజ్ ఎ కన్వీనర్గా ఉండి ఇక్కడున్న ఏర్పాట్లన్నీ చేసి అందరికీ సౌకర్యంగా ఈ 2 రోజులు అందరినీ ఆహ్వానించి ప్రతి ఒక్కరికి ఇక్కడ రూమ్స్ అంతా ఆర్గనైజ్ చేసి ఇక్కడ సదుపాయాలంతా కల్పించారండి. ముఖ్యంగా నేను ఎందుకు చెప్తున్నానంటే mangalagiri చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ రోటరీ మూమెంట్లో కూడా జాయిన్ అవ్వాలని, మంచి మంచి కార్యక్రమాల్లో మాతో పాలు పంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సంవత్సరం మేము ఎక్కువగా రోటరీ మెంబర్స్ని జాయిన్ కావడం గురించి, నెక్స్ట్ పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయాలని, ఎస్పెషలీ ఉమెన్ మెంబర్స్కి సర్వైకల్ క్యాన్సర్ని నిర్మూలన కోసం మేము పాటుపడతామని, అలాగే ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటాలని, ఆ చెట్టు వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి మన భవిష్యత్ తరాలకు గాను పర్యావరణానికి విపత్తుల నుంచి మనల్ని విముక్తులు చేయాలని చెప్పి, అలాగే మా రోటరీ ఇంటర్నేషనల్కి ఫ్లాగ్షిప్ అయినటువంటి ఎరాడికేషన్ ఆఫ్ పోలియో, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి పోలియోని నిర్మూలించినటువంటి గొప్ప సంస్థ అయినటువంటి రోటరీ ఇంటర్నేషనల్ ప్రతి అమ్మకి, అక్కకి, చెల్లెలకి మీ బిడ్డలకి పోలియో రాదు, రాదు, రాదు అని భరోసా ఇచ్చేదానికి రోటరీ ఇంటర్నేషనల్ కట్టుబడి ఉందని, మేము ఇలాగే స్కూల్స్లోను హాస్పిటల్స్లోను ఎన్నో పరికరాలన్నీ ఇచ్చి ఇంకా ఎక్కువగా పరీక్షలు చేసి తక్కువ రేట్లలో డయాలసిస్ సెంటర్లు పెట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టుగా ఈ రోటరీ సంస్థ చేయాలనుకున్న దృఢ సంకల్పంతో మేమందరం ఇక్కడ గుమికూడి అందరం డిస్కస్ చేసుకొని.
ఒక చెట్టును కొట్టడానికి మనకి ఒక 5 గంటల సమయం ఇచ్చినట్లయితే మొదటి 4 గంటలు ఆ గొడ్డలని పదును పెట్టడానికి యూటిలైజ్ చేస్తాను అనేది ఒక చైనీస్ నానుడి. దీంట్లో ఉన్నటువంటి ఆ పాజిటివ్ ఆస్పెక్ట్ని బాగా ఎంబ్రేస్ చేసుకున్నటువంటి సంస్థ రోటరీ. రోటరీలో లీడర్షిప్ క్వాలిటీస్ని ఇన్కల్కేట్ చేయటము, ఉన్నటువంటి లీడర్షిప్ క్వాలిటీస్కి పదును పెట్టడము, ఆ స్కిల్స్ డెవలప్మెంట్ చేయడము అనేది రోటరీలో చాలా బాగా జరుగుతూ ఉంటుంది. మా డిస్ట్రిక్ట్ 3150లో ఉన్నటువంటి ఆల్రెడీ లీడర్స్, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ లీడర్షిప్లో ఉన్నవాళ్ళే. వాళ్ళందరూ they have proven their capabilities, their skills. వీళ్ళందరికీ మరింత నాలెడ్జ్ని ఇంపార్ట్ చేయడానికి, వాళ్ళ స్కిల్స్ని పదును పెట్టడం కోసం అని చెప్పేసి మా district governor elect doctor Ram Prasad గారు mangalagiriలో ఈ కార్యక్రమం చేసేటువంటి అవకాశం రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiriకి ఇచ్చారు. మేము దీని అంతటా ఎంతో సంతోషంగా ఉన్నాము. ఆయనకు మేము రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri మొత్తం నుంచి కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. Thank you.